ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తనల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం మనం ధ్యానిస్తున్నాం. ఈ కీర్తన కూడా దావీదు రచించిందే. నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధ చేస్తానని, అలాగే నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదనని. యెహోవా యందు నమ్మిక ఉంచువాన్ని కృప ఆవరించుచున్నది. ఇటువంటి బాగా సుపరిచయ వాక్యములు ఈ యొక్క అధ్యాయంలో ఉన్నప్పటికీ మన ధ్యానం ఐదో వచనం పైన. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకొంటిని, నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు. ఈ కీర్తన రాయటం వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటంటే, దావీదు పాప క్షమాపణ పొందినటువంటి సంతోషాన్ని వెలుబుచ్చుతున్నాడు. సాక్షాత్తు దేవుడే దావీదు గురించి సాక్ష్యమిస్తూ ఈ బత్షెబ విషయంలో తప్ప మరి ఏ విషయంలో కూడా దావీదు దేవునికి వ్యతిరేకంగా పాపం చేయలేదని, దావీదు దేవుని హృదయానుసారుడని దేవుడి సాక్ష్యమిచ్చాడు. చాలా వరకు ప్రజలు చేసినటువంటి తప్పిదాన్ని, పాపాన్ని కప్పిపుచ్చుకునేందుకు మరి ఎక్కువగా బొంకుతూ ఉంటారు. దావీదు కుట్రలు కుతంత్రాలు చేసేవాడు కాదు. తన వైపు నుండి ఏదైనా పొరపాటు జరిగితే అందరిలో మొదటగా ఉండేవాడు ఒప్పుకునేదానికి, క్షమాపణ కోరేదానికి. సమూయేలు రెండవ గ్రంథంలో పన్నెండవ అధ్యాయంలో నాతాను ప్రవక్త దావీదుకు ఒక సున్నితమైన కథ వివరించి, ఆ తప్పిదము చేసిన వ్యక్తివి నీవే అని హెచ్చరిక చేసినప్పుడు దావీదు అంటాడు, నేను పాపము చేసి తిని. అతని పశ్చాత్తాప హృదయాన్ని, యథార్థతను దేవుడు చూసి చావకుండా అతన్ని కాపాడుతూ వచ్చాడు. దావీదుతో పాటుగా మనమందరం కూడా తెలుసుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన అంశం ఉంది. ఈ విషయం దావీదుకు బాగా తెలుసు అనుకోండి. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయము పదమూడు వచనం ఏమంటుంది? అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. పశ్చాత్తాపానికి మించినటువంటి అద్భుతకరమైన విషయం మరొకటి లేదు. అది దేవునికి ఇష్టమైన విషయం. కొందరిని గద్దిస్తూ పెద్దలు అంటుంటారు, నీకు అసలు మనస్సాక్షి ఉందా అని అడుగుతుంటారు. ఎందుకు ఆ మాట పలుకుతున్నారంటే, వాడు చేసినటువంటి పొరపాటు బట్టి వాని హృదయంలో ఏమాత్రము దిగులు, చింత ఉండదు. ఎప్పటికీ ఆ పని విషయమే వానికి పశ్చాత్తాపం కలగదు. ముప్పై ఎనిమిదవ కీర్తనలో పద్దెనిమిదవ వచనంలో దావీదు అంటున్నాడు, నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను, నా పాపము గురించి నేను విచారపడుచున్నాను. చేసిన తప్పిదాన్ని బట్టి, పాపాన్ని బట్టి వాళ్ళు పశ్చాత్తాపం కలగలేదు అంటే వాడు చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉన్నాడని అర్థం. ఇక వాడి ప్రాణాత్మ దేహములు ఏ ఆధ్యాత్మికమైనటువంటి ట్రీట్మెంట్కు స్పందించవు.
అపోస్తలుడైన పౌలు కొరింథీయులతో మాట్లాడుతూ ఒక మంచి పాఠం నేర్పిస్తున్నాడు. రెండు కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయంలో తొమ్మిది పది వచనాలు చూడండి. మీరు దుఃఖపడుతురని సంతోషించడం లేదు, కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందుతురని ఇప్పుడు సంతోషించుచున్నాను. ఏలయనగా ఏ విషయంలోనైనాను మా వలన మీరు నష్టము పొందుకున్నట్టుకై దైవ చిత్తానుసారముగా దుఃఖపడితిరి. తన మాటల వల్ల, తన బోధల వల్ల ఇతరులకు దుఃఖం కలిగింది అన్న బాధ పౌలుకు లేదట. ఎందుకంటే వారు పొందినటువంటి ఆ దుఃఖము ద్వారా వారికి మారు మనసు కలిగింది. అది దైవ చిత్తానుసారమైన దుఃఖం అంటూ పదవచనంలో వివరిస్తున్నాడు. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలగజేయును. ఈ మారు మనసు దుఃఖము పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణం కలుగజేయును. ఇక రెండు కనబడుతున్నాయి. ఒకటి శరీర సంబంధమైన దుఃఖం, రెండవది దైవ చిత్తానుసారమైన రక్షణార్థమైన మారు మనసును కలగజేసేటువంటి దుఃఖం. ఈ దుఃఖం యొక్క ముగింపు సంతోషంగా మారుతుంది. అయితే శరీర సంబంధమైన దుఃఖము యొక్క ముగింపు మరింత దుఃఖముగా మిగులుతుంది. అది చివరికి మరణం కలగజేస్తుంది అంటున్నాడు. దావీదు అధ్యాయాన్ని ప్రారంభిస్తూ మొదటి వచనంలోనే ఇలా అన్నాడు, తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషిని ఎంచబడినవాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు. చట్టంలోని లొసుగులను ఉపయోగించుకొని దోషులను కూడా నిర్దోషులుగా మార్చే ప్రయత్నం ఎలాగా కొంతమంది చేస్తూ ఉంటారో, అలాగే కొంతమంది దేవుని వాక్యాన్ని తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తుంటారు. లోకంలో జరిగినట్టుగా దేవుని ఎదుట జరుగుతుందా మీరు చెప్పండి? నూట మూడవ కీర్తనలలో పదో వచనం, మన పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషమును బట్టి మనకు ప్రతిఫలం ఇవ్వలేదు. ఇక్కడ దేవుని కృపను, దేవుని ప్రేమను ఎంత ఉన్నతంగా ఉందో వివరించే ప్రయత్నం చేస్తున్నాడు దావీదు. మరి ఈ వచనమే శాశ్వత కాలము కొనసాగుతుందా? అలాగైతే ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో పదకొండు పన్నెండు వచనాల సంగతి ఏమిటి? అన్యాయం చేయవాడు ఇంకను అన్యాయమే చేయనేము, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనేము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండనేము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే ఉండనేము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. మారు మనసు పాపక్షమాపణ పొందకపోతే తగినంటి ప్రతిఫలం పొందుతామని హెచ్చరిక కదా. యెహోవా కృపగలవాడు గనుక ఆయన వాత్సల్యత ఎడతెగక మన ఎడల నిలుచుచున్నది గనక మనము నిర్మూలం కాకున్న వారము అని విలాప వాక్యంలో అన్నట్టుగా ఎవరు కూడా నశించటం ఆయనకి ఇష్టం లేదు కనుక అందరూ మారు మనసు పొందవలనని కోరుతూ మన ఎడల మన ఎడల ఆయన కనపరుస్తున్నటువంటి దీర్ఘశాంతం ఇది. మారు మనసు పాపక్షమాపణ పొందినవాడు ఏ తప్పిదము చేయడని కాదు, ఉద్దేశపూర్వకంగా పాపం చేయకూడదు. ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగితే ప్రస్తుత పరిస్థితులకు భయపడు, మనుషులకు భయపడు, దాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేస్తే ఇక నువ్వు వర్ధిల్లే అవకాశమే లేదు. మాటి మాటికి సంగతి ఎత్తి గాయపరిచేటువంటి మనుషులు ఎదుటైతే మనము ఒప్పుకునేందుకు భయపడాలి. కానీ మరెన్నడూ నీ పాపం నేను జ్ఞాపకం చేసుకొనక వాటిని నా వీపు వెనకల వేస్తానని చెప్పినటువంటి దేవుని ఎదుట ఏ మొహమాటము లేకుండా, సిగ్గుపడకుండా, మనకు చేతగాని విషయాలలో కూడా ఆయన మీద ఆధారపడి మనం విడుదల పొందగలుగుతాం. పశ్చాత్తాపపడుట గురించి యాభై ఒకటో ఒక యాభై ఒకటవ కీర్తనకు మించినటువంటి ఉదాహరణ మరొకటి లేదు కదా. సమ్మతి గల మనస్సును దేవుడు మీకు కలుగజేయును గాక. అంతరంగమందు స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించును గాక. God bless you. God bless you.